హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు అయితే నేను వచ్చేసి సండే అయినా కూడా మా చిన్నోడైతే స్కూల్కి అయితే వెళ్ళాడు. ఇంకా అందుకని చెప్పి వాడు వెళ్ళాడని చెప్పి మా మాన్యమ్మ నేను పెద్దోడైతే బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి నుంచున్నాం. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే బియ్యం రవ్వ ఉప్మా అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంక మేము నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఒక నలుగురు అయితే ఉన్నాం కాబట్టి మా అందరికైతే బియ్యం నూక ఉప్మా అయితే చేసుకుంటున్నాం. ఇంక వీళ్ళకైతే మ్యాగీ చేసేసి ఎగ్ ఆమ్లెట్లు అయితే వేసి ఇచ్చేసాము. ఎందుకంటే పోలే సండే కదా అని చెప్పి ఇంకా వేరే ఏమైనా చేద్దామంది మా అమ్మ. కానీ మాకు ఇవాళ సండే ఇంకా నైవేద్యం పెట్టాలని చెప్పి నేనైతే వద్దని చెప్పాను. వాళ్ళు కూడా మ్యాగీ అంటే ఇంకా ఆటోమేటిక్గా అందరికీ ఇష్టమే కాబట్టి దానికే చెప్పారు వాళ్ళందరూ. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నేను మా అమ్మ అయితే పిండి అది రుబ్బేసింది, పూర్ణం కూడా చేసేసుకుంది. ఇంక నేనైతే బూరెలు అయితే వేసుకుంటున్నాను. బూరెలు కొంచెం బాగా ఫాస్ట్గా వేస్తానని చెప్పి మా అమ్మ నన్ను వేయమంటది, అంటే ఇక్కడ ఇంచుమించు నేనే చేస్తానండి. ఇంకా అలాగని చెప్పేసి బూరెలు అయితే వేసేసాను. ఇంక నైవేద్యం అయితే పెట్టేసిన తర్వాత ఇంక నేను వంట పనికి అయితే స్టార్ట్ చేయాలి.
రండి, ఈరోజు సండే మా ఇంట్లో ఇలా ఉంది. ప్రస్తుతానికైతే మా తమ్ముడు పొద్దున్నే ఫిష్ అయితే తీసుకొచ్చాడు. ఇదిగోండి, శన అయితే పులుసులు వేద్దాం అనుకుంటున్నాం, ఫ్రై చేద్దాం అనుకోవట్లేదు. ఇంకా ఇదైతే పులుసుకి కడిగి పెట్టింది మా అమ్మ. ఇదైతే చేప ముక్కలు కలిపేసి పెట్టేసింది. ఇంకా చేపల పులుసులోకి ఆనియన్, మసాలా పేస్టు, ఒక టమాటో, ఇంక ఉప్పు కారం మామూలే. ఇక్కడైతే నూనె అయితే పెట్టి చింతపండు, ఇక్కడైతే నూనె అయితే పెట్టుకున్నాం. ఇదైతే రైసు. ఇదిగోండి, ఇప్పుడైతే పులుసు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి అయితే అన్నీ వేసేసి పేస్ట్ అయితే చేసేసాను. ఇంకా మాకైతే వేరే కర్రీస్ అయితే ఉన్నాయి. పెండలో ఏదో తీసుకొచ్చినట్టున్నాడు, అదైతే చెయ్యాలి. పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడ చూసారా, ఇది ఏమనుకుంటున్నారు, ఇది పెండలం అండి. ఇదైతే మాకు ఇష్టం అని చెప్పి మా తమ్ముడైతే తీసుకొచ్చాడు కర్రీకి. ఇంకా ఇదైతే మా చిన్నాన్న అయితే వచ్చారు. మా చిన్న చిన్నాన్న రావులపాలెంలో ఉంటారు, రావులపాలెం నుంచి అయితే వచ్చారు. ఇంకా వచ్చారని చెప్పి ఇక్కడైతే కూర్చున్నాం. ఇవి పక్కన వంట అయితే చేస్తున్నానండి, చేసుకుంటాను. ఇక్కడైతే కూర్చున్నాను. ఇంక ఇలా కాకినాడ వెళ్తున్నారంటే ఏదో పనుండి, ఇంక సరే మేము అందరం ఉన్నాం కదా అని చెప్పేసి ఇక్కడ ఆగారు, వచ్చారు. ఇంక ఇలా మాట్లాడుతున్నాం. మా చెల్లికి కూడా ఒక బాబు ఉన్నాడు, వాడి గురించి అయితే చెప్తున్నారు మా చిన్నాన్న, ఇలా డ్యాన్స్ వేస్తాడు అలా డ్యాన్స్ వేస్తాడని చెప్పి. ఇంకా సరే భోంచేసి వెళ్ళమంటేనేమో భోంచేయనమ్మా లేట్ అయిపోద్ది నాకు, ఇంక నేను వెళ్తాను కాకినాడ వెళ్తున్నానని చెప్పారు. మా అమ్మ కాఫీ అయితే పెట్టించింది.
ఫస్ట్ ఉప్పు అయితే వేసేసుకుని తగినంత మళ్ళీ చూసుకుని అయితే వేసుకుంటాను, మామూలుగా వేసేసుకుంటున్నాను ఇప్పుడు. కారం, పసుపు ఇవి మొత్తం కలిపేసుకుని ముక్కలకి వేసిన తర్వాత అయితే మళ్ళీ ముక్కలు కలిపితే ఈడిపోతాయని చెప్పి ముందు ఇది ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇది జస్ట్ ఇలా తిప్పడం అంతే, అది ఇడిపోతాయండి చేపలు ఏదైనా సరే కలిపేటప్పుడు ఇడిపోతాయి. దీన్ని ఒక 5 నిమిషాలు అయితే ఉంచి తర్వాత చింతపండు పులుసు అయితే వేసేసుకుని మరిగితే సరిపోద్దండి. చేపల పులుసు అయితే చాలా సింపులే. వెజ్ కర్రీస్ కంటే నాన్ వెజ్ కర్రీస్ సింపుల్గా అయిపోతాయి.
ఇక్కడ వచ్చేసి అయితే ఇంక మేమైతే మళ్ళీ వచ్చి కూర్చున్నాను నేను. ఇంక ఇవే చెప్తున్నాం మాన్య గురించి అవి. ఇంక ఇలా బట్టలు అయితే మడతెట్టుకుంటున్నారు మా అమ్మమ్మ మరదలోను. ఇంక ఇలాగే ఉందండి ఇంట్లో జనం ఉంటే అటు పని ఎక్కువ లేదు.
Study right. ఏం తెచ్చుకున్నారు అందరూ?
ఇదిగోండి ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నాను. మా తమ్ముడు నేను ఇంకా వండట్లేదని చూస్తున్నాడు. ఇంకో పక్కన అయితే ఫ్రై కూడా పెట్టేసాను. ఇది కలిపితే ముక్కలు ఇరిగిపోతాయని చెప్పి ఇలాగైతేనే తిప్పితే ఇంక మనం దీన్ని ఏం చేయక్కర్లేదు, ఇలాగే ఉడికిపోతుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని దింపేసుకుంటే చేపల పులుసు అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి చేప ముక్కలు అయితే కలిపేసి పెట్టేసాను, అంటే నానితే బాగుంటాయని చెప్పి. ఇందులో మసాలా అయితే అల్లం వెల్లుల్లి, ఇంకా అదే నేనైతే ఇంటికాడ ఎలా చేసుకుంటాను అదే మసాలా. మా వంటలన్నీ కొంచెం సింపుల్ ప్రాసెస్లోనే ఉంటాయండి మా సైడ్ వంటలన్నీ, కానీ తినడానికి అయితే చాలా బాగుంటాయి. అంటే అన్ని రకాల మసాలాలు అయితే వేసి మేము ఇలాగే ఇంట్లో ఉన్నవి వేసుకుంటాం, కానీ తినడానికి అయితే చాలా బాగుంటాయి. ఇదిగో ఇవి వేపేసి పిల్లలు అయితే కంగారు పడుతున్నారని చెప్పి వంట అయితే చేసేస్తున్నాం. తర్వాత అయితే బూరెలు అవి వండాలి, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత శనగ కూడా వేస్తానండి. వేస్తాను, ఇంకా ఆపు కలిపేసి పెట్టి ఫ్రై కింద చేసేసుకుంటాను. ఇంకా
ఇంకా మా చిన్నాన్న అయితే బయలుదేరుతున్నారండి. ఇంకా ఎంత ఉండమన్నా ఉండట్లేదు. ఇంకా మా అన్నయ్య చూసారు పర్ఫార్మెన్స్ ఎలా చేసేస్తుందో, ఎవరైతే చెప్తే చేసేద్ది. అలాగే బాయ్ చెప్పేసి ఒక కిస్ అయితే ఇచ్చేసింది. ఇంకా వాళ్ళ తాత అయితే దానికి డబ్బులు అయితే ఇచ్చారు. ఇంకా డబ్బులు అయితే ఇచ్చుకుని వాళ్ళ చిన్న బావకి అయితే ఇచ్చేసింది, పెద్ద బావకి ఇచ్చేసింది. ఆడు తీసుకోవాలంట. ఇంక మేమైతే ఇంకా బయటకైతే వచ్చాము వెళ్తున్నారని చెప్పి. మాకు ఇంట్లో పెద్దగా పని కూడా ఉండట్లేదు, కానీ ఇంత జనం మీద ఏమవుతుందంటే మాట్లాడుకుంటూ ఉండిపోతున్నాం. ఎక్కడ ఉంటే అక్కడ. ఇంక మా అల్లుళ్ళు ఒకరు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు ఏదో కామెడీలు చేస్తూ ఉంటున్నారు. ఇంక ఇలాగే మాకైతే టైం అయితే తెలియట్లేదు అసలని, ఎంత అయిందో భోజనం టైం అది అసలు తెలియట్లేదు, అందుకే లేట్ అయిపోతుంది. ఏ టైమో ఆ టైం కరెక్ట్గా అవ్వట్లేదు. అదే మనం ఒకరు అంటే ఇంకెవరు ఉండరు కాబట్టి ఫాస్ట్గా అయితే పని చేసేసుకుంటాం. ఇంక ఇక్కడికి వచ్చాక ఇది ఒక పర్ఫార్మెన్సు దీంతో అయితే ఇలాగే ఉంది.
ఇలా ఒక పక్కకైతే పెట్టుకోవాలి, అది అలా ఉడుకుతుంది.
ఇంక ఇది కూడా ఈ పక్కనైతే పెడుతున్నాను. ఇంక దీన్ని మనం ఏం కదపనవసరం లేదు. ఇదైతే కొంచెం ఫ్రైలా చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా ఫ్రై అయితే అవుతుంది.
ఇక్కడైతే పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంక నేనైతే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంక కొత్తిమీర అయితే వేసుకున్న తర్వాత ఇంకా ఒక 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు ఉంచేసి దింపేయడం అండి. ఇక్కడ లాస్ట్ ఫ్రై కూడా అయిపోతుంది. ఇంకా పులుసు అయిపోయిన తర్వాత అయితే ఇంక బయటకు వచ్చేసాను. ఇంక మా మాన్య మాటలు చూడాలి. వాళ్ళ డాడీ నీ పేరేంటమ్మా అంటే మాన్యశ్రీ మాన్యశ్రీ అని గట్టిగా అరుస్తుంది. మొత్తం ఇంచుమించు మాటలన్నీ వచ్చేసినాయండి దానికి. ఇంక తర్వాత అయితే వచ్చేసి ఇంకా భోజనాలు చేద్దామని చెప్పి వాళ్ళని అయితే లేకమంటున్నాను. నాన్ వెజ్ వాళ్ళకైతే అయిపోయినాయి కానీ మాకైతే ఇంకా అవ్వలేదు, చెయ్యాలి. ఇంకైతే కొంచెం శన ఉండిపోయింది కదా, అది కూడా ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫ్రై అయితే చేసేసుకుని కొంచెం పై లాంటిది కొంచెం మాన్యం తింటుందని చెప్పి ఇంక ఇక్కడైతే అయిన నాన్ వెజ్ అయినంత మట్టికి అయితే వీళ్ళకి పెట్టేస్తున్నాను. ఇంక మాది అవుతుంది. ఇంక పెండలం కూర అయితే ఇంక నేనేం వీడియో తీయలేదండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా చిరాగ్గా కూడా ఉంది. ఇంకా ఇంక పొద్దున్నుంచి ఇంకా అక్కడే ఉండిపోవడం వల్ల ఇంకా విసుగొచ్చి ఇంకా అయితే నేను ఇంకొకసారి చెప్పి పెడదాంలే అని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. వీళ్ళైతే తింటున్నారు. ఇంక వీళ్ళు తిన్న తర్వాత అయితే ఇంక మాది కూడా అవుతుంది, ఇంక మేము కూడా తినాలి. ఇంక ఇవాళ చాలా పనులు అయితే ఉండిపోయినాయండి. ఎందుకంటే ఈ పిల్లలందరూ వెళ్ళడం గురించి వాళ్ళ బట్టలు అయితే తీయాలి. మిషన్లో పాపం మా అమ్మ అయితే ఆరేస్తుంది, నేను తీయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బ్యాచ్ అయితే తింటున్నాం. ఇంకా ఈయన నేను మా చిన్నల్లుడు మా తమ్ముడు అయ్యిని. నేనైతే తినేసి లెగిసిపోయినప్పటికే ఇంక వీళ్ళైతే తింటున్నారు. ఇంక ఈ తర్వాత వచ్చేసి ఇంకా మధ్యాహ్నం భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఇంక 4 టైంకి మా మావయ్య అండి, ఈయన మా మావయ్య అయితే వచ్చారు. ఇక్కడే ఉంటారు, వ్యాలింగ్లోనే ఉంటారు. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వచ్చారు, కూర్చున్నారు. ఇంకా ఫోన్ మా వీడియోస్ గురించే చెప్తున్నాం. ఇంక నా ఫోన్లో చూడండి వస్తా రావట్లేదు సరిగా అని చెప్తుంటే చూస్తున్నాం. ఇంకా తర్వాత వచ్చేసి మా మావయ్య అయితే ఒక అరగంట పావు గంట ఉండి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఈవిడ చూసారా ఎన్ని పనులు, ఇలాంటి పనులు అన్నీ చేస్తుంది. గిన్నెలన్నీ వంపేయడం, మిక్చర్లు అయితే తెచ్చేసి గిన్నెలు వేసుకోవడం, ఇంక ఇంతే దీని అల్లరి అయితే ఇంతే. ఇంకా ఆ డ్రెస్ ఇప్పమంటుంటే నేను నుంచి చెప్పట్లేదు, దానికి ఏమైనా నచ్చితే అస్సలు వదలదు, ఇంకా అదే వేసుకుంటుంది. ఇంక ఇలాగా సాయంత్రం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా చేసి పెడదామని చెప్పి అడిగాను. అదే చపాతీ ఏమైనా చేద్దాంలే, బాక్స్లో పెట్టిద్దాం, ట్రైన్లో తింటారు కదా అనుకుంటే మేమేమో అలా బాక్స్లో అవి పట్టుకెళ్ళాం, మేము ట్రైన్ ఎక్కిన వెంటనే ఇంక పడుకుంటాం, మళ్ళీ పొద్దున్న డ్యూటీలకి వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి అన్నారు. మరి ఏం తింటారా అంటే అన్నం తినేసి వెళ్ళిపోతాం అన్నారు. అన్నం ఏం తింటారులే, కొంచెం వాడు చిన్నోడికేమో వెజ్ ఫ్రైడ్ రైస్ చేశాను, పెద్దోడికి వచ్చేసేమో ఎగ్ వేసి ఫ్రైడ్ రైస్ చేశాను. పెద్దోడికనే కాదండి, ఇంక ఇంట్లో మా పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి ఇంక మేమైతే ఇంటి దగ్గర నుంచి అవన్నీ తినేసిన తర్వాత అయితే బయలుదేరాము. బయలుదేరి లెన్స్ కట్కి అయితే వచ్చాం కాకినాడ. వాళ్ళు ట్రైన్కి వెళ్తున్నారు కాకినాడ.
ఇంకా లెన్స్ కట్ పని కూడా ఉందని చెప్పి ఇంక నేను మా చిన్నోడు కూడా వచ్చా, లేదంటే వాళ్ళ మావయ్య దేబెడుదురు. ఇంకా అంటే మా చిన్నోడు కూడా చూసుకుంటానన్నాడు. ఇంకా నాకు డీమార్ట్లో పని ఉంది, పెద్దోడికి స్నాక్స్ అవి తీసుకుందామని చెప్పేసి ఇంకా అందుకని చెప్పి ఇంకా అందరూ మొత్తం మీద ఒక కారులోనే వచ్చేసాము. ఇంకా వాళ్ళని దింపిన తర్వాత మేము పని చూసుకుందామని. ఇంక ఇక్కడైతే ఇవి బాగున్నాయని చెప్పి నాకైతే ఏం స్పెట్స్ అది పడదండి, కానీ నేనైతే వచ్చినప్పుడు అలా చూసుకుంటాను. చూసుకుని ఒకసారి అటు ఇటు పెట్టేసుకుని కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకుంటాం, మాకు అలా అలవాటు అయిపోయింది. ఇంక మా చిన్నోడు చూసుకున్నాడు, కానీ వాడి అయితే మొన్నే ఇద్దరే కూడా మొన్నే తీసుకున్నాం. వాడు ఫస్ట్ ఫ్రేమ్ పెద్ద తీసేసుకున్నాడు పెద్దోడు, ఇంకా వాడికి ఊడిపోతుందని చెప్పి మళ్ళీ ఫ్రేమ్ కోసం మార్చాము. ఇంక చిన్నోడు వద్దులే ఇప్పుడు వద్దులే తర్వాత తీసుకుంటానులే అన్నాడు. వాడికేమో మైగ్రేన్, వీడికేమో లాంగ్ సైటు. ఇంకా ఇలా చూసుకుని ఇంక మేము అక్కడి నుంచి అయితే బయలుదేరాము. మేము చాలా తొందరగానే కాకినాడ వచ్చేసాం. 7 అయ్యేసరికి వచ్చేసాం. 8:10కి ఏమో ట్రైన్ అయితేని. మేము ఎందుకు వచ్చేసామంటే ఇలాగా SRMT మాల్కి కానీ లేదంటే ఈట్ స్ట్రీట్కి కానీ వెళ్దామని చెప్పేసి మేమైతే బయలుదేరి వచ్చాం. కానీ వాళ్ళని అడుగుతుంటుంటే KFC తింటారా ఏంటి అని అడుగుతుంటే, బాబా మాకేమొద్దు, మాకు ఇప్పటికే ఫుల్ అయిపోయింది అంటున్నారు. కానీ జ్యూస్ తాగండిరా అంటే అది కూడా తాగలేదు. ఇంకొద్దు అదే స్టేషన్కి వెళ్ళిపోదాం అని చెప్పారు. ఇంకా చెప్పారు కదా అని చెప్పేసి మేమైతే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసరికి కూడా చాలా తక్కువే టైం అయింది. ఇంకా గంట అయితే మేము అక్కడే ఉన్నామండి. ఇంక ఉండి మాకు సరిపోతుందిలేండి, ఎక్కడికి వెళ్ళినా ముచ్చట్లు అయితే సరిపోతాయి, పెద్దగా విసుపు అయితే రాలేదు. కానీ మేము అలా ఇంతలోనే ట్రైన్ అయితే ఇంకా వచ్చింది. ఇంక ట్రైన్ అయితే వచ్చేసరికి ఇంక వాళ్ళైతే ఇంకా బయలుదేరదామని అనుకున్నారు. కానీ ఇంకా అంతలో ఇంకా ఆ ట్రైన్ కాదు, ట్రైన్ నేను వాళ్ళది అనుకున్నాను కానీ కాదంటే వాళ్ళదేమో 8 గంటలకంటే ఇదేమో గౌతమి ఏదో వచ్చింది. ఇంకా అయితే ఇక్కడ చోట కూర్చుని ఇక్కడైతే మళ్ళీ టైం పాస్ కోసమని చిప్స్ అయితే తెచ్చారు. చిప్స్ వాటర్ బాటిల్స్ అయితే తెస్తే ఇంకా అవన్నీ తింటే ఇంకా మాకు మళ్ళీ ఇంకేవో ఒకటి అలా చూసుకుంటా మాట్లాడుకుంటున్నాం. వీళ్ళు ఉన్న గురించి మాకు 2 రోజుల నుంచి అసలు టైం అయితే తెలియలేదండి. పాపం వెళ్ళిపోతున్నారు మళ్ళీ వాళ్ళ నుంచి ఖాళీ. మళ్ళీ రేపు పొద్దునే మా పెద్దోడు వెళ్తాడు, ఈ రోజేమో వీళ్ళు వెళ్తున్నారు. మళ్ళీ బుధవారం ఎప్పుడో మా తమ్ముడు మా మరదలు వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ మాకైతే మళ్ళీ మామూలుగానే బోరింగ్గానే ఉంటుంది. మళ్ళీ మా ఇంటికి మేము వెళ్ళిపోతాం, మా అమ్మ మా నాన్న కూడా వెళ్తారు. ఇంకా మళ్ళీ దసరాకి కానీ నోములు ఉంటాయి కదండి కార్తీక మాసంలో, ఆ టైంలో వస్తారు మళ్ళీ. అప్పుడే మళ్ళీ ఇలా ఉంటుంది. ఇంక తర్వాత నుంచి మళ్ళీ మాది మామూలే. ఇంకా ఈ లోపు వీళ్ళ ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంక వీళ్ళు వచ్చేసేసరికి ఇంక వీళ్ళు అయితే ఎక్కుతున్నారు. ఇంకా ఎక్కిన తర్వాత ఇంకా అది బయలుదేరిపోయిన వెంటనే మేమైతే బయలుదేరిపోయాము. అంటే అది వాళ్ళు ఉండగానే మేము బయటకు వచ్చేసాము. మేము బయటకు వచ్చేసరికి అయితే అది బయలుదేరిపోయింది. ఎందుకంటే మళ్ళీ మేము డీమార్ట్కి కూడా వెళ్ళాలి. వాళ్ళు అంటున్నారు ఎప్పటి నుంచో మీరు వెళ్ళిపోండి మేము వెళ్తాంలే, మీకు లేట్ అవుద్దని చెప్పి, సర్లే ఎంతసేపు ఉన్నాం కదా పర్వాలేదులే ఇంకెళ్దాంలే అన్నట్టు మేమైతే ఇంకా అక్కడే ఆగిపోయాం. ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోయారు. మేమైతే ఇంక బయటకు వచ్చేసి ఇంక మేమైతే డిమార్ట్కి వెళ్ళి ఇంకా అక్కడ కొన్ని సరుకులు తీసుకోవాల్సి ఉంటే పెద్దోడు స్నాక్స్ తీసేసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే ఇంతే అండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఓకేనండి, ఉంటానండి. Bye bye.